రైట్.
అంటారు కదా, అంటారు అది.
వీటన్నిటితో పాటు సార్, వీటన్నిటితో పాటు తిరుపతి లడ్డు ఇప్పుడు దేశవ్యాప్తంగా, ఆ మాటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా ఏడుకొండల వాడి భక్తులందరినీ కలవర పెడుతున్న అంశం. దాని మీద what is your take sir?
అంటే నేను కూడా మొన్న కూడా ఒక రీల్ చేసాం ఈ ఇష్యూ మీద. ఇప్పుడు it's okay, ఇవన్నీ both side talking and all. What I said is ప్రతి crisis opens a door for a opportunity. నాకు పెద్ద ఆగమ శాస్త్రం గురించి నాకు పెద్ద అవగాహన లేదు, నేను టీటీడీలో కూడా పని చేయలేదు. కానీ ఈఓస్తో జేఈఓస్తో మాట్లాడినప్పుడు మనం this is the time to first principle నుంచి అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ కి రీబిల్డ్ చేయాలి, స్టార్టింగ్ విత్ బోర్డ్. ఇప్పుడు బోర్డ్ చూడండి, 24 మెంబర్స్ ఉన్న కూడిన బోర్డ్స్, 24 మనిషి కూడిన బోర్డులో ఎవరైనా డిస్కషన్ చేయగలుగుతామా? ప్రపంచంలో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్ లో 7 to 9 members నుంచి ఏ బోర్డు ఉండదు. ఫస్ట్ ఆ బోర్డ్ సైజ్ తగ్గించాలి. రెండోది, మనిషి ఎలాగా తీసుకోవాలి? ఈ ఫలానా యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ రికమెండేషన్ తో వచ్చిన మనుషులు, ఇది ఫలానా సీఎం తో నేబరింగ్ సీఎం తో రికమెండేషన్ చేసిన మనుషులు, ఫలానా రిచ్ మనిషితో రికమెండ్ చేసిన మనుషులు, ఫలానా పవర్ఫుల్ మనిషితో ఈ రికమెండేషన్ పక్కన పెట్టాలి, ఆస్థ చూసుకోవాలి. రెండోది, చాలా మంది టీటీడీ ఈ టికెట్స్ మీ సుప్రభాతం టికెట్స్, అభిషేకం టికెట్స్, తోమాల టికెట్స్, వస్త్రం టికెట్స్, ఈ విఐపి బ్రేక్ దర్శన్, దీని మీదే ఫోకస్. అలాగా మనిషి దూరం పెట్టాలి. ఇన్ఫాక్ట్ మీరు నాకు చెప్పండి, ఈ డిస్క్రిషనరీ టికెట్ మంచిదా సంస్థ? నేను ప్రతిసారి నుంచి నేను చెప్పేవాళ్ళు, I to be very, నేను 30 years లో 2-3 టైం నుంచి ఎక్కువ వెళ్ళలేదు, నాకు చాలా అన్కంఫర్టబుల్ గా కనపడుతుంది ఇది. ఈ క్యూలో మనుషులు ఉన్నారు, ఎలా అంటే విఐపీలో టికెట్ తీసుకొని, అంటే ఎవరికి అవుట్ ఆఫ్ టర్న్ ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి? అవుట్ ఆఫ్ టర్న్ ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తారంటే ఆ మనిషి పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు ఆ మనిషి, కాబట్టి పబ్లిక్ సర్వీస్ కి ఆయనకి టైం అవసరం, టైం అని ఎక్కువ పెట్టకూడదు కాబట్టి ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నేను వెళ్తే నా ఎందుకు కావాలి out of turn preference? Praveen Prakash ఒక ప్రైవేట్ కంపెనీలో పని చేస్తున్నారు, చాలా ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, ఆయన ప్రాఫిట్ మేకింగ్ కంపెనీలో పని చేస్తున్నారు, నేను పబ్లిక్ సర్వీస్ చేయట్లేదు కదా.
అలాగా ఇలా ఇప్పుడు ఈఓ కానీ జేఈఓ చూసుకుంటే వాళ్ళ హోల్ టైం ఇదే ఆలోచన, అంటే ఫలానా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మనం కూడా వెళ్ళినప్పుడు ఒక డిగ్నిటరీ వెళ్ళినప్పుడు సంవత్సరం ఒకసారి వెళ్ళండి. అంటే కొంతమంది అంటే 3 నెలలకి ఒకసారి, కొంతమంది నెలకి ఒకసారి, కొంతమంది 15 డేస్కి ఒకసారి. అంటే there has to be. So any system బాగా ఉండాలి అంటే టాప్ అంటే ఈఓ కానీ జేఈఓ కానీ ఇష్యూ మీద టైం స్పెండ్ చేయాలి. నేను ఎందుకు నేను ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉన్నప్పుడు పోయి కరెక్ట్ క్వాలిటీ క్లాత్ సప్లై చేశారా లేదా, నేను ఎందుకు విలేజ్ కి వెళ్ళి చెక్ చేసేవాళ్ళు? అంటే టాప్ నుంచి ఆ కల్చర్ స్టార్ట్ అయితే నేను ఆ చెక్ చేసుకుంటే, నేను ఎవరికి నేనే చెక్ చేసుకుంటే డైరెక్టర్ కూడా చెక్ చేస్తారు, జాయింట్ డైరెక్టర్ కూడా చెక్ చేస్తారు. ఇప్పుడు ఈఓ జేఈఓకి ఈ ప్రోటోకాలే సపోర్ట్ సరిపోతుంది, అసలు టైం ఎక్కడ ఉంది? సో దయచేసి ఈ విఐపి కల్చర్ వల్చర్ మారాలి, సైజ్ తగ్గించాలి.
బట్ ఆ కల్తీ సంగతి ఏంటి సార్ ప్రవీణ్ ప్రకాష్ గారు? కల్తీ ఏంటి? నిజంగా కల్తీ మనోభావాలు దెబ్బతిన్నాయి దేశవ్యాప్తంగా, హిందువుల మనోభావాలు కల్తీ కారణంగా దెబ్బతిన్నాయి కదా ప్రపంచవ్యాప్తంగా ఆ మాటకు వస్తే.
అంటే సో అంటే ఇక్కడ ఉండొచ్చు, అవుట్ సైడ్ కూడా ఉండొచ్చు. For example any corruption అంటే ఇక్కడ మనకి రిలీజియస్ సెంటిమెంట్స్ మనకి హర్ట్ అవుతుంది. కరప్షన్ చూస్తే ట్యాక్స్ పేయర్స్ కూడా అంతే బీపీ పెడుతుంది. నేను అంత కష్టపని చేసి మేము గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టాము, చూడు కరప్షన్ చేసి కొట్టిన మొత్తం ట్యాక్స్ తీసుకెళ్ళిపోయినారు. So corruption in any form has to be criticized and has to be condemned to the maximum level. But అలాగా కరప్షన్ జరగకూడదు ఫ్యూచర్ లో. దీనికి మనం ఏం చర్య తీసుకోవాలి ఆలోచన పెట్టాలి మనం. What is it? It's basically an issue of corruption కదా. ఎవరు నాకెంత బ్యాక్ నుంచి ఏం కనపడుతుంది, ఓ కరప్ట్ లో కొలుడాయి, కొంత కొలుడాయి డబ్బుల కోసం ప్యూర్ కాకుండా ఇంప్యూర్ సబ్స్టెన్స్ ఇచ్చారు, దీంతో నా మార్జిన్ పంచుకున్నారు. That's the way I look it. It is true for temple, it's true for public service also. ఒక poor quality road, poor quality cloth పిల్లలకి ఇవ్వడం, పూర్ క్వాలిటీ బుక్స్ ఇవ్వడం, పూర్ క్వాలిటీ మెడిసిన్ ఇవ్వడం, they are also equally tax payers కి వాళ్ళు చెప్పరు అట్లా, ట్యాక్స్ పేయర్స్ కి బీపీ పెడతాయి. నేను నా డబ్బు తీసుకొని మీద వాళ్ళకి మంచి క్వాలిటీ మెడిసిన్ ఇస్తారా అనుకున్నారు, చూడు వాళ్ళకు కొలుడాయి, వాళ్ళందరూ కొలుడాయి ఏం చేస్తున్నారు, మంచి క్వాలిటీ బ్రిడ్జ్ కట్టారనుకున్నారు, చూడు ఎట్లా క్రాక్ అయిపోయింది సంవత్సరంలో. So corruption has to be dealt firmly and కొంచెం సిస్టమాటిక్ గా ప్రాబ్లం మన కంట్రీలో ఎట్లా ఉందంటే highest level of corruption single out చేసి చేస్తున్నాము.
Right
Witch hunting and war against corruption, ఈ రెండు కలిపినాయి.
రైట్
కరప్షన్ ఒక సిస్టమాటిక్ గా తీసుకొని అన్ని దగ్గర చేసుకొని అందరికి తీసుకొని చేస్తే వెరీ ఈజీగా ఒక కరప్ట్ ప్రాక్టీస్ కి ఓ which hunting ఉంది, which hunting ఉంది, ఆ కలరింగ్ వస్తుంది. కరప్షన్ మీద మ్యాసివ్ గా వెళ్ళాలి.
రైట్. ఫైనల్గా ఒక విషయం చెప్పండి సార్, మీరు సర్వీస్ నుంచి, బ్యూరోక్రటిక్ స్ట్రక్చర్ నుంచి, ఆ స్పెక్ట్రమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత you have opted out a different platform.
దీనికి నో
ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? Are you spending time, మీ టైం మీ ఫ్యామిలీకి స్పెండ్ చేయగలుగుతున్నారా?
it's చాలా
30 ఏళ్ళలో మీరు మిస్ అయింది ఇప్పుడు స్పెండ్ చేయగలుగుతున్నారా?
అంటే ఒక XXS YXS, XXS లో ఆ గ్రాఫ్ లో XXS లో 0 నుంచి 30 సంవత్సరం వరకు వెళ్ళాము. ఇప్పుడు that is government sector. Government sector లో మనకి రెండే ఉంటాయి. ప్రజలకి ఇచ్చిన ట్యాక్స్ మనం కడుతున్నారు, వాళ్ళకి కరెక్ట్ గా ఖర్చు అవుతుందా లేదా, దీని మీద ఏ కరప్షన్ జరగట్లేదా, జరుగుతుందా లేదా అది చూసుకోవడం. రెండోది దీనికి క్వాలిటీగా కన్వర్ట్ చేయడం ట్యాక్స్ పేయర్స్.
రైట్.
ఆ 30 సంవత్సరాలు ఆ మైండ్ సెట్ తో పని చేస్తాం. ప్రైవేట్ వచ్చినప్పుడు ఏమిటి, ఇన్కమ్, రెవెన్యూ, ఎంత బిజినెస్ తెచ్చాము, లీగల్ గా ఎంత బిజినెస్ తెచ్చాము, బిజినెస్ సస్టైన్ చేస్తున్నామా లేదా, దీని మీద ఐఏఎస్ ఆఫీసర్ కి ఏ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, సున్నా ఎక్స్పీరియన్స్ కదా. ఇది నా జర్నీ ఫ్రమ్ సున్నా నుంచే మొదలవుతుంది. కొంచెం నెక్స్ట్ 6-7 ఇయర్స్ కొంచెం లర్నింగ్ పీరియడ్ ఉంటుంది, టఫ్ గా ఉంటుంది. మళ్ళీ నాకు ఎలాగా గవర్నమెంట్ లో పని చేసినప్పుడు ఒక గుంటూరు స్టేషన్ వచ్చింది, విజయవాడ స్టేషన్ వచ్చింది, తద్వారా బండి బాగా స్పీడ్, తర్వాత ఇంజన్ చేంజ్ అయ్యి మళ్ళీ స్పీడ్ ఇంజన్ వెళ్ళిపోయింది. నా ప్రైవేట్ జర్నీలో కూడా దేవుడితో అదే కొడుతున్నాము, నాకు ఇంకా ఒక ప్రైవేట్ సెక్టర్ గుంటూరు కావాలి, ప్రైవేట్ సెక్టర్ విజయవాడ కావాలి. మళ్ళీ అప్పుడు నా చేంజ్ అవుతాయి, నా బండి చేంజ్ అవుతాయి, ఇంజన్ చేంజ్ అవుతాయి.
వైజాగ్లో పెద్ద డేటా సెంటర్లు వస్తున్నాయి, ప్రవీణ్ ప్రకాష్ గారిని అక్కడ చూడొచ్చా భవిష్యత్తులో?
ముందుకు ఇక్కడ వైజాగ్ లో
వైజాగ్లో డేటా సెంటర్స్ పెద్ద పెద్దవి వస్తున్నాయి, భారీ స్థాయిలో రాబోతున్నాయి. సో మీకు ఎట్లాగో ఆంధ్రప్రదేశ్ అంటే ప్రేమ, మమకారం, అభిమానం ఉన్నాయి కదా, అటు ఏమన్నా వస్తారా లేకపోతే ఢిల్లీకే కన్ఫైన్ అయిపోతారా?
అంటే ఇప్పుడు let it come కదా. ఇప్పుడు నేను ముందు దీన్ని కూడా చెప్పాము, నా నుంచి నా పేరెంట్స్ కి ఎక్కువ విజయవాడతో అటాచ్మెంట్.
రైట్.
సో నేను విఆర్ఎస్ తీసుకున్నప్పుడు నా పేరెంట్స్ బాగా నాకు పిలిచి, సరే నువ్వు ఇమోషన్ లో తీసుకున్నావు, మనం ఇక్కడ సెటిల్ అవుతాం, నువ్వు ఇక్కడే ఉద్యోగం చూసుకో అన్నారు. సో అంటే IAS officer అంటే నా సీనియర్టీ ఐఏఎస్ ఆఫీసర్ 30 ఇయర్స్ ఉన్న వాళ్ళంటే salary 3 lakhs, then HRA plus ఇది సపోర్టింగ్ స్టాఫ్ ఇస్తారు, గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. అంటే ఇంచుమించుగా 6 లక్షల వరకు ఉంటుంది మనకి టోటల్. అంటే సిటీసీ అంటారు ప్రైవేట్ సెక్టర్ లో.
అవును, cost to company.
Cost to the company, cost to the government 6 లక్షలు పర్ మంత్ ఉంటుంది. 72 లక్షల రూపాయలు. 72 లక్షల రూపాయలకి ఇచ్చిన శాలరీ ఇచ్చిన ఉద్యోగం ఎక్కడ ఉంది? విజయవాడలో ఉందా? ఒకటినా వైజాగ్ లోనా ఉందా? బిజినెస్ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, బిజినెస్ వాళ్ళ దగ్గర ఉండొచ్చు. బట్ ఒక ఎంప్లాయీకి ప్రైవేట్ సెక్టర్ ఉండొచ్చు. రోజు కూడా highest paying salary employees government ఎంప్లాయీసే, government ఎంప్లాయీసే.
Right.
So ఏనాడు నాకు అంత 72 lakhs, 80 lakhs worth income వచ్చిన ఉద్యోగం వస్తే, why not? Obviously I feel more comfortable. నాకు జాగ్రఫికల్ ఏరియా తెలుసు, 100 మనుషులు తెలుసు.
Right. So AP సటన్లీ మిమ్మల్ని welcome చేస్తుంది ప్రవీణ్ ప్రకాష్ గారు. Thank you very much. చాలా మీ అనుభవాలు షేర్ చేసుకున్నారు. గుంటూరు, విజయవాడలో మీ జర్నీ ఎలా స్పీడప్ అయింది, మళ్ళీ అలాగే స్పీడప్ అవ్వాలని మీరు కోరుకుంటున్నట్టే మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు కూడా కోరుకుంటున్నారు. So all the best Praveen Prakash గారు. Thank you very much for participating in the live show.
Thank you, thank you.